టోటల్ గా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ బిల్డింగ్స్ ఉన్నాయి అధ్యక్ష టోటల్ గా మన రాష్ట్రంలో. అయితే అందులో సొంత బిల్డింగ్స్ ముప్పై రెండు వేల ఐదు వందల ఏడు ఉన్నాయి అధ్యక్ష. అద్దె బిల్డింగ్స్ ఏమో ఇరవై మూడు వేల ఒక వంద ఉన్నాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఇక్కడ ఎస్టీ, ఎస్సీ, బీసీ అని కాకుండా ముఖ్యంగా అన్ని ఏరియాల్లో అయితే అంగన్వాడీ బిల్డింగ్స్ ప్రజెంట్ ఉన్నాయి అధ్యక్ష. అయితే వెయ్యి మందికి ఒకటని సోదరులు అడిగారు గౌరవ సభ్యులు, కానీ ఎస్టీ ఏరియాలో పీవీటీజీలో వంద మందికే ఒకటి ఏర్పాటు కూడా చేస్తున్నాం అధ్యక్ష. అయితే దానికి కాను ఈ మధ్య మనకి పిఎం జన్మన్లో కూడా నూట ముప్పై తొమ్మిది అంగన్వాడీ సెంటర్లు కూడా శాంక్షన్ జరిగాయి అధ్యక్ష. అవి ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో ఇరవై ఏడు, మన్యం జిల్లాలో పదకొండు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో వంద, అలాగే ఏలూరు జిల్లాలో ఒకటి, మొత్తం నూట ముప్పై తొమ్మిది పీవీటీజీల్లో శాంక్షన్ అయ్యాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్యలో మొత్తం గర్భిణీ స్త్రీలు రక్తహీనత యాభై రెండు పాయింట్ రెండు ఉండేది అధ్యక్ష. అయితే అది జాతీయ కుటుంబ సర్వే ఆధారంగా చెప్పారు అధ్యక్ష. అయితే ఇది ఆంధ్రప్రదేశ్ లో యాభై మూడు పాయింట్ ఏడు ఉండడం జరిగింది అధ్యక్ష, కొంచెం ఎక్కువ ఉంది అధ్యక్ష. అయితే ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్లో ముప్పై ఒకటి పాయింట్ రెండు ఉంది. అలాగే వయసుకు తగ్గ ఎత్తులేని పిల్లలు ఇరవై తొమ్మిది పాయింట్ ఆరున్నర అధ్యక్ష. అలాగే ఎత్తుకు తగ్గ బరువు లేని పిల్లలు కూడా పదహారు పాయింట్ ఒకటి ఉన్నారు అధ్యక్ష. తీవ్రంగా బలహీనతగా ఉన్న పిల్లలు ఆరు పర్సెంట్ ఉన్నారు అధ్యక్ష. అయితే వీళ్ళని ఆధారంగా చేసుకునే ఈ రోజు మనం అంగన్వాడీ సెంటర్స్ లో పౌష్టికాహారం ఇవ్వడం కూడా జరుగుతుంది అధ్యక్ష.